What do you think about the reservation system present in today's education?
ఈ రిజర్వేషన్ల గురించి ఈ ప్రశ్న రాకపోతే నేను ఆశ్చర్యపోయి ఉండేవాడిని. ఎందుకంటే ప్రతి కాలేజీలో, ప్రతి యూనివర్సిటీలో, సమాజంలో ప్రతి చోట, మధ్యతరగతి వర్గాలు ఉన్న చోట రిజర్వేషన్ రెండు వర్గాల్లో, రిజర్వేషన్ పొందే వర్గాల్లో, పొందని వర్గాల్లో దాని గురించి బోల్డంత అశాంతి, ఆందోళన ఉన్నాయి. రిజర్వేషన్ ఉండాలా వద్దా, ఎస్ are no అనుకుంటే సమాజంలో తన్నులాటలు, రక్తపాతం తప్ప పరిష్కారం కాదు. కొంచెం లోతుకెళ్ళాలి. అసలు ఎందుకు అవసరం వచ్చింది సమాజంలో? ఇందాకే చెప్పి అనుకున్నాం మనం, ఇప్పటికి కూడా ఈ సమాజంలో 100కి 60-70 మంది పిల్లల బతుకు పుట్టిన నాడే, పుట్టిన పరిస్థితులను బట్టి, తల్లిదండ్రుల చదువును బట్టి, వాళ్ళ కులాన్ని బట్టి, వాళ్ళ పేదరికాన్ని బట్టి నిర్ణయం అవుతున్నది. నిజమా కదా? అది ఉండటం చేత మన రాజ్యాంగ నిర్మాతలు ఇంతకాలం పాటు ఈ సమాజంలో బోల్డంత అన్యాయం జరిగింది, వీరికి న్యాయం జరగాలంటే కొన్ని ఏర్పాట్లు కావాలంటే సమాజం కలిసి బతకడం సాధ్యం కాదు, హింస వచ్చేస్తుంది, దీనికోసం కొన్ని మౌలికమైన ఏర్పాట్లు చేద్దాం, అందరికి అవకాశాలు ఇద్దాం, కానీ అందరికి అవకాశాలు అందించే లోపల మమ్మల్ని నమ్మండి, ఇదిగో మీకు కొన్ని ఏర్పాట్లు చిత్తశుద్ధితో చేస్తున్నామని రుజువు చేయాలి, కాబట్టి రిజర్వేషన్లు కావాలని 10 ఏళ్ల పాటు కోరుకున్నారు. 10 ఏళ్ల పాటు కొంతకాలం పాటు ఎందుకు వచ్చిందంటే, ఈలోగా ఈ దేశంలో అందరికీ అవకాశాలు వచ్చే సమాజ నిర్మాణం చేస్తామని సంకల్పించారు. కానీ మన దరిద్రులు ఏం చేశారు? తాత్కాలిక పరిహారంగా ఉన్నదాన్ని శాశ్వత పరిష్కారంగా నటించి రిజర్వేషన్లే పరిష్కారంగా చూపెట్టి, ఈ రిజర్వేషన్ వల్ల పెద్ద ప్రయోజనం కలగకుండా చేసి, రిజర్వేషన్ పొందే వాళ్ళకి అసంతృప్తి, మా బతుకులేం బాగుపడటం లేదు అని, రిజర్వేషన్ పొందని వాళ్ళకి బాధ, మాకు వచ్చేది వాళ్ళేదో లాక్కుంటున్నారు అని చెప్పని, ఇద్దరికీ బాధ కలిగేట్టు చేసేది చాలా గొప్పతనం కావాలి. సమాజంలో అన్ని వర్గాలు నష్టపోయేట్టుగా చేస్తున్నారని చెప్పంటే చాలా తెలివితేటలు కావాలి, చావు తెలివితేటలు అవి పుష్కలంగా ఉన్నాయి. దీనికి పరిష్కారం రిజర్వేషన్ ఉండాలా వద్దా అని కాదు, కొంతకాలం పాటు ఖచ్చితంగా రిజర్వేషన్ ఉండాలి. కానీ ఇట్లా కొనసాగితే ఇంకో 100 ఏళ్ళు పోయినా ఎట్లానే ఉంటుంది, ఫలితాలు ఏం రావు. కాబట్టి దీనిలో కొన్ని ఆలోచనలు చేసి మార్పులు తేవాలి. మొట్టమొదటిది, రిజర్వేషన్లు నిజంగా అవసరమైనటువంటి బేదలకి ఆ కులాలకి ఇస్తూనే ఆ బేదలకి మాత్రం వర్తింపచేయాలి. ఒక కలెక్టర్ కొడుక్కి, ఒక మంత్రి కూతురికి, ఒక బాగా సక్సెస్ఫుల్ డాక్టర్ కుటుంబానికి, ఒక మేనేజర్ కుటుంబానికి రిజర్వేషన్ ఇస్తే అంతకంటే మూర్ఖత్వం ఇంకొకటి లేదు. ఏమవుతుంది? మళ్ళీ వాళ్ళ కొడుకులు వాళ్ళ కూతుళ్ళే బాగుపడుతున్నారు, ఆ సమాజంలో ఆ వర్గాల్లో మిగిలిన వాళ్ళకి అవకాశాలు రావట్లా. ఖచ్చితంగా రిజర్వేషన్లు ఒకసారి ఒక ఎంపీ అయిన తర్వాత, ఒక ఎమ్మెల్యే అయిన తర్వాత, డాక్టర్ అయిన తర్వాత, ఒక పత్రిక ఎడిటర్ అయిన తర్వాత ఇంకా రిజర్వేషన్ ఏంటండి?
అప్పటికి కూడా వాళ్ళకి అవసరమైతే ఇంక ఇప్పుడు ఏనాడు పోతాయి ఇవి? నిజంగా అవసరం ఉన్న వాళ్ళ సంగతి ఏంటి? కాస్త కూస్త ఆర్థిక పరిస్థితి ఉండి, మీకు చదువు ఉండి, మీకు సమాజంలో హోదా ఉండి, మీ పిల్లలకు కూడా రిజర్వేషన్ మీరు కావాలంటే మరి ఇవేమీ లేకుండా ఉన్న వాళ్ళ పిల్లల సంగతి ఏంటి? కాబట్టి కాలక్రమేణా కొంతమంది దించేసి, అయ్యా నీకు ఆ శక్తి వచ్చింది, నీ కుటుంబాన్ని నువ్వు చూసుకో, సమాజంలో నిజంగా పేదలు, నిజంగా అవకాశాలు లేని వాళ్ళ సంగతి చూస్తాం మేమని చెప్పనాలి. రెండోది, కులంతో సంబంధం లేకుండా నిరుపేదలు, తల్లిదండ్రులు చదువులేని వాళ్ళు ఈ సమాజంలో ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళకి రిజర్వేషన్ ప్రయోజనం, ఎందుకంటే రిజర్వేషన్ పరిధి ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 50%కి వచ్చేసాం అన్ని చోట్ల కూడా. కొంత వెయిటేజ్ ఇద్దాం. ఓ కలెక్టర్ కొడుకు మీకు మెదక్ జిల్లాలో సంగారెడ్డిలో ఆయన మంచి స్కూల్కి పంపించి అబ్బాయినో అమ్మాయినో బాగా జీతం కట్టి ఇంట్లో కూడా పాఠాలు చెప్పి ట్యూషన్లు పెట్టిస్తే 85% వచ్చింది మార్కులు. ఒక పల్లెటూరు నర్సపూర్ దగ్గర ఏదో పల్లెటూరులో ఒక నిరుపేద వ్యవసాయ కార్మికుడి కూతురికి ఇవేమీ లేకుండా తల్లిదండ్రులు చదువు లేకపోయినా కూడా ఆ అమ్మాయికి ఆ ఉన్న వీధి బడిలోకి వెళ్తే 80% వచ్చినాయి. ఇద్దరిలో మెరిట్ ఎవరుకున్నట్టు ఏమ్మా? ఆ పాపకే కదా. కానీ మన దేశంలో ఆ పాపకి 80% మెరిట్ ఉన్నట్టుగా మనం గమనించాము. మనం 85% వచ్చింది, వాడు ఎక్కువ, 80% తక్కువ అన్నాం. అదేమంటే మార్కులు మెరిట్ అంటున్నాం. అలా కాకుండా ఈ పరిస్థితుల్ని గమనించి కొంత వెయిటేజ్ ఇచ్చామనుకోండి, ఆ పాపకు ఒక 5% 10% ఎంత పర్సెంటో నిపుణులు తలచనండి, కొంత వెయిటేజ్ ఇచ్చామనుకోండి, రిజర్వేషన్ పెంచ ఇవ్వకుండానే వాళ్ళకి వెయిటేజ్ ఇస్తే కొంత అవకాశం పెరుగుతుంది, పోటీ పడే అవకాశం. అన్నిటికంటే ముఖ్యం ఈ రెండు చేయాలి వెంటనే. కానీ ఇంతకంటే ముఖ్యమైనది పాఠశాల విద్య. రిజర్వేషన్ ఇప్పుడు హైయర్ ఎడ్యుకేషన్ రిజర్వేషన్ గురించి మాట్లాడుతున్నాం, ఉద్యోగాల్లో మాట్లాడుతున్నాం. హైయర్ ఎడ్యుకేషన్కి పునాది ఏమిటి? School education. School ఎడ్యుకేషన్లో అసలు బేసిక్స్ వాళ్ళకి అర్థం కాకుండా, ఆ స్థాయిలో వాళ్ళు నేర్చుకోవాల్సింది నేర్చుకునే అవకాశం లేకుండా తర్వాత హైయర్ ఎడ్యుకేషన్లో రిజర్వేషన్ అంటే ఏం ఉపయోగం? స్కూల్ ఎడ్యుకేషన్లో గవర్నమెంట్ ప్రైవేటు తేడా లేకుండా, డబ్బు ఉంది డబ్బు లేదని తేడా లేకుండా మంచి ప్రమాణాల విద్య గ్యారంటీగా 10వ తరగతి చదువుకున్నారంటే ఇదిగో ఈ ప్రమాణాలు, ఈ రకమైన పరిజ్ఞానం వీళ్ళకి అందుతుందనే విశ్వాసం కలిగే విద్యను అందించేందుకు సర్వశక్తులు కేంద్రీకరించి, దానికి డబ్బే కాదు, డబ్బు కావాలి, కొన్ని పద్ధతులు కావాలి, దాన్ని పట్టించుకోవటం కావాలి, మానిటర్ చేయాలి. ఇవన్నీ చేసి ఈ స్కూల్కి వెళ్తే ఈ పిల్లలకు కనీసం ఈ పరిజ్ఞానం గ్యారంటీగా ఉంటుందని ఏర్పాటు చేశారనుకోండి, ఖచ్చితంగా ప్రతి కుటుంబంలో ప్రతి కులంలో మట్టిలో మాణిక్యాలు ఉన్నాయి. మేము ఎవరం గొప్ప స్కూల్కి వెళ్ళరా, రామచంద్రమూర్తి గారు కానీ నేను కానీ మరి బహుశా వెంకటేశ్వర గారు కానీ మేమంతా పల్లెటూళ్ళ స్కూల్కి, మేము గ్రామంలో వీధి బడికి వెళ్ళాను, Telugu మీడియం స్కూల్లో చదువుకున్నాను నేను, మేమందరం అలా చదువుకున్న వాళ్ళం. కానీ సమాజం అవకాశాన్ని ఇచ్చింది. రేపొద్దున పోటీ పడగలరు మంచి విద్య అందితే పాఠశాల విద్య. కాబట్టి అత్యుత్తమ స్థాయి గల పాఠశాల విద్య ప్రతి ఒక్క బిడ్డకి అందేందుకు అసలు జాతి మొత్తం సర్వస్వం కూడా దాని చుట్టూ తిరగాలి. ఈ మూడు మీరు చేస్తే కాలక్రమేణా రిజర్వేషన్ తగ్గించవచ్చు, ఒకసారి పోవక్కర్లేదు. ఎప్పుడైతే కొంతమంది రిజర్వేషన్ స్కీమ్ నుంచి తగ్గించారు, తీసేశారో ఇందాక చెప్పిన కారణాలుగా, ఏడాదికి 2% 3% తగ్గిస్తూ పోతే 20, 25 ఏళ్లలో ఆ రిజర్వేషన్ అవసరం ఉండదు అసలు. కాబట్టి రిజర్వేషన్ అవసరం లేని సమాజాన్ని సృష్టించి అందరికీ న్యాయం జరిగేట్టు ఉండాలి. కానీ రిజర్వేషన్లు ఉండాలా వద్దా, ఎస్ are no, Telangana రావాలా వద్దా, తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ రావాలి మేము ప్రాణం తీసుకుంటాం, రాయలసీమ కోసం తెలంగాణ రాకూడదు మేము ప్రాణం తీసుకుంటాం, ఎట్లనయ్యా? ఏకకాలంలో తెలంగాణ రావటము తెలంగాణ రాకుండా ఉండటము సాధ్యమా? ఇది పరిష్కారం కాదు. రిజర్వేషన్ వచ్చేవాళ్ళంతా రిజర్వేషన్ ఉండాలి, రిజర్వేషన్ రావాలంటే రిజర్వేషన్ పోవాలి, అది సాధ్యం కాదు. అందరికీ న్యాయమైన పరిష్కారాన్ని మనం అమలు చేయాలి. అది ఉంది. రామచంద్రమూర్తి గారు.